హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందూనండి. ఈరోజు రెసిపీ వచ్చి కాకరకాయ ఫ్రై అండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. దీనికోసం బోల్డెన్ టిప్స్ కూడా ఉన్నాయి, అవన్నీ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ అరకిలో వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలకి రెండు పక్కల భాగాలు చివరిగా ఉండే ఈ భాగాల్ని కట్ చేసేసుకోవాలండి. ఈ కాడల వైపు ఇంకొక సైడ్ కూడా కట్ చేసుకుని చాకుతో ఈ కణుపులు కణుపులుగా ఉండే భాగాన్ని అంతటిని కూడా చక్కగా ఈ విధంగా చెక్కుకోవాలండి. కాయలన్నీ నీట్గా ఈ విధంగా చేసుకున్న తర్వాత కాకరకాయని ఇలా మధ్యకు కట్ చేసుకుని ఈ యొక్క ముక్కల్ని మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మధ్య భాగాన్ని అంతటినీ తీసివేయాలండి. ఇలా గింజలతో కండ ఉంటుంది కదా, దీన్ని అంతటిని కూడా ఇలా చాకుతో నీట్గా తీసేసుకోవాలండి. ఇలా కాయలన్నింటినీ కూడా నీట్గా తీసుకున్న తర్వాత మనం కర్రీ కోసం ఉల్లిపాయలని ఏ విధంగా అయితే కట్ చేస్తామో అలాగే ఈ యొక్క కాకరకాయ ముక్కల్ని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద పెద్దగా ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఫ్రై ఇలా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రైకి చేస్తున్నప్పుడు కూడా ఈ ముక్కలు కూడా అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయండి. ఒకటి వేగి ఒకటి వేగకుండా అలా లేకుండా చక్కగా బాగుంటుంది ఫ్రై కూడా. ఈ యొక్క చిరు చేదు కూడా లేకుండా ఉండాలి అంటే మీరు ఈ యొక్క ముక్కల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా పిసికి ఆ రసాన్ని అంతటిని తీసైనా వాడుకోవచ్చు. చిరు చేత్తో అయినా కాకరకాయ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కళాయిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా సాయిపప్పు వేసుకోండి. ఇవి వేగాల్సిన పని లేదండి. ఒక్కసారి అలా కలుపుకుని ముందుగానే పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిని కూడా వేసేసి కొద్దిగంత పసుపు వేసి ఒక్కసారి ఈ పసుపు అంతా ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలి. వెంటనే మనం ముందుగా కట్ చేసుకున్న ఈ యొక్క కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుని వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పప్పులు అనేవి వేగాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ కాకరకాయలన్నీ వేగే లోపల ఇవన్నీ వేగిపోతాయండి. దీనిలోనే కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మాత్రం ముందు మాత్రం బాగా వేగించకండి, ఎందుకంటే అలా వేగినాయి అంటే కాకరకాయ అంతా వేగిన తర్వాత అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఇవి చక్కగా మగ్గే లోపల ఈ కాకరకాయలో కావలసిన కారం అండి. వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. వీటన్నింటినీ కూడా చక్కగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలండి. దీనిలోనే కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. మనం అక్కడ కాకరకాయలు మగ్గడం కోసం కొద్దిగా వేసాము, కొద్దిగా ఇక్కడ వేస్తున్నాము. మీ టేస్ట్ని బట్టి కారం సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి కాకరకాయలు అనేవి ఇలా మగ్గితే చాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ యొక్క కారాన్ని కూడా తీసుకొచ్చి దీనిలో వేయాలండి. అయితే ఇంకా వేగాల్సిన పని ఉందన్నమాట. ఆ కాకరకాయలు అలా మగ్గిన తర్వాత ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న కారపొడిని వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా వేగితే చాలండి. ఇంకా కొంచెం మీరు క్రిస్పీగా వేయించుకున్న ఎక్కువ రోజులు ఉంటుంది, వారం 10 రోజులు ఉంటుందండి. ఈ విధంగా అయితే వారం రోజులు ఖచ్చితంగా ఉంటుంది. ఇలా వేగిన దాంట్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ కొబ్బరి, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టాం కదా, దీన్ని అంతటిని కూడా వేసి మరొక 2 నిమిషాలు చక్కగా లో ఫ్లేమ్లో వీటన్నిటికీ ముక్కలకు పట్టేలాగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. చిరు చేత్తో ఉన్నా కూడా నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినండి. ఇలా మీరు 1 వీక్ అయినా, 1 వీక్ అంటే ఒక వారంలో ఒకసారి కానీ 2 సార్లు కానీ ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.